స్వస్థ నారి స్వశక్త్ పరివార్ కార్యక్రమం బంగారుపాలెం సచివాలయం టూ నందు పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున డాక్టర్ రమేష్ మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఎస్సీ సెల్ నాయకులు పి రమేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గురించి వివరించారు. అందులో భాగంగా ప్రధానమంత్రి పుట్టినరోజు పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి అక్టోబర్ రెండు జ గాంధీ జయంతి వరకు ప్రతి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మెడికల్ క్యాంపులు నిర్వహించబడును. కావున ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ ఉదయ్, సూపర్వైజర్ అముద మరియు ఎంఎల్హెచ్పి పవిత్ర, ఐసిటిసి అశోక్ శోభ, వైద్య సిబ్బంది ఏఎన్ఎం లియా మరియు A N M Gautami, health assistant Sarath Kumar, Subrahmanyam, ఆశాలు, ఎంఎల్హెచ్పిలు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు మోడీ గారు జన్మదిన శుభా జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమము బంగారుపాలెం టూ సచివాలయం నందు ఈరోజు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రమేష్ గారు, అలాగే డాక్టర్ రోహిత్ చంద్రరాయ్ గారు, అలాగే ఎంఎల్హెచ్పిలు, అలాగే మండల ఎస్సీ సెల్ లీడర్ రమేష్ గారు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశము పదిహేడవ తేదీ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు ఇది జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ యొక్క మెడికల్ క్యాంప్స్ ప్రతి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం లేయ గారు, అలాగే ఏఎన్ఎం గౌతమి గౌతమి గారు, అలాగే హెల్త్ అసిస్టెంట్ శరత్ కుమార్ గారు, సుబ్రహ్మణ్యం గారు, ఐసిటిసి నుండి అశోక్, అలాగే సెక్రటరీ ఉదయ్ గారు, ఎంఎల్హెచ్పిలు, ఆశాలు తదితరులు పాల్గొన్నారు. Thank you.